ఉట్టి చెట్లకున్న పూలు తీసుకుపోయి ఎన్ని పెట్టినా అంతే అంటున్నారు శాస్త్రం. వ్యాసుల వారు చెప్పిండు, అహింస ప్రథమం పుష్పం పుష్పమింద్రియ పుష్పం క్షమా పుష్పం విశేషతః ధ్యాన పుష్పం తథైవ చ విష్ణు ప్రీతికరం. రకాల పువ్వులు. మొదటి పువ్వు ఏంటంటే హింస చేయకుండా ఉంటే అందరికి అర్థమైంది. నిజంగా ఒక మనిషి కాలం చేయడాక ఆయన ఏమంటారు చెప్పండి? శవం అంటారా, పీని అంటారా? శవం. ఆయన ఒకవేళ ముట్టు స్నానం చేయాలి, లేకపోతే ఇంతకు రానియరు. అది శవం కాదా? కానీ మేక కానీ కోడిపుంజు కానీ చచ్చిపోయింది అనుకో, అది కూడా శవమే కదా. ఇది ముట్టుకుంటేనే ఇంత స్వహ. లోపలికి వెళ్తే పాపం ఉంటుందా, పుణ్యం ఉంటుందా? వరకు మాంసభక్షణము నీలాగది సుఖపడడానికి ప్రేమతోని పిల్లలు తల్లుల మేక అదే రకంగా ఉంది, గొర్రె అదే రకంగా ఉంది. దాని తలకాయ వస్తే ఎంత బాధనో చూడండి. దాని గురించే మానుకోవాలి మానుకోవాలి అంటున్నారు. ఓ డాక్టర్ దగ్గరికి పోయినా మనకు పెద్ద రోగం, గుమ్మడికాయ తినకు, వంకాయ తింటే దగ్గు వస్తుందని చెప్పింది అనుకో, మంచిగా తింటావా? తింటే రోగం తగ్గుతుందా? కాబట్టి ప్రేమ కలిగించుకోవాలి, చెంత భోజనం మానుకోవాలి, సాత్వికంగా మనం తయారు కావాలని చెబితే ఇప్పుడు మన కైలాసమ్మ గారు ఉన్నది. కైలాసమ్మ ఒకటే ఈ కథ ముగుస్తుంది. రావాలి తల్లి. ఈ పక్కనే ఆమె నాంపల్లి. ఈ సభకు మీరు రాకుండా మొన్న పది గంటలు రాదు దాకున్నది. మొన్న నిన్న నేను ఏ పనికి వచ్చినా ఈ ప్రాంతం అంతానే ఇష్టపూర్తిగా కష్టమైన శ్రద్ధతోని అవసరం ఉంటే పది రూపాయలు ఖర్చు పెట్టుకొని ఈ కార్యానికి ముందంజలు అవుతుంది. కాబట్టి రెండు మాటలు ఇందాం.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై. ఇక్కడున్న పెద్దలందరికీ నా నమస్కారాలు. అందరికీ మీ హృదయ నా నమస్కారం. ఒక ఊర్లో రాజు ఉంటే ఏం చేస్తాడు, రాణి పోతే ఆమెకు ఒకటి హారం ఉంటుంది, పక్కకు పెడితే పక్కకు పెడితే ఆనందం వస్తుంది, అది అందుకొని పోతుంది. అందుకొని పోయాక ఇంకా స్నానం చేసి చూసేవరకే ఇక ఉండదు హారం. ఉండకపోయేసరికి ఏం చేస్తుంది, అక్కడిక్కడ అక్కడంతా దేవులాడుతుంది. చేసి అటు ఇటు చేసి ఇక రాజుకు చెప్తుంది, నాది లేదంటే ఇక ఆ స్వామి అందరినీ ఆయన చేతి కింద ఉన్న భటులందరూ చూస్తే ఎక్కడ దొరకదు. దొరకకపోతే ఏం చేస్తాడు ఆయన, ఆయన దొరకదు కదా అట్లా అనుకంటే ఇంకా లేదు నాకు అదే హారం కావాలంటారా. అదే హారం కావాలంటే అది ఏడ దొరుకుతుంది, ఇప్పుడు దొరికేటట్లేదంటే నాకు అదే కావాలంటారా. నాకు అదే ఇస్తాడు. అది ఒక లక్ష రూపాయల లక్ష వరాల హారము దానం ఇస్తా అని చెప్తాడు. సరే అని ఇంక అందరు దేవులాడతారు, ఎక్కడ దొరకదు. ఒక ఆయన ఏం చేస్తాడు, స్నానం చేసిందో అక్కడనే ఎత్తుకుతా ఉంటాడు. కనిపించింది కదా కానీ దాన్ని ఇట్లా అందుకొని పోతే అందరు ఇక అక్కడిక్కడ వచ్చి పైకి వస్తాడు. పైకి వస్తే ఒక ఏంది ఇది, ఆయన దగ్గరికి పోయి స్వామి స్వామి సగం ఇస్తే భాగం అంటాడు. అది ఏంటో చెప్పు అంటే చేసి పెడతా కానీ చెప్పండి ఎట్లా అంటే, సరే నాకు ఇచ్చింది తీసుకొచ్చే చూపిస్తారు. చూపించేసరికి అది అల్లలు అల్లలు ఆడుతుంటే కనిపిస్తుంది కానీ చూడా ఈడ కాదు దొరికేది నీకు, ఇట్లా పైకి చూడు, పైకి చూస్తే దొరుకుతుంది అని చెప్తాడు. ఆయన ఇట్లా చూసేసరికి పైన ఉంటుంది, పైన అది దాని కొమ్మ పట్టిపోయింది. అది పైన చెట్టు మీద దొరికితే చూపించింది. అయితే దాని గురించి ఏమైందంటే భగవంతుడు అంటే ఇలాంటి గురువులని సాధులని సత్పురుషులను పట్టుకుంటే ఆ భగవంతుడు అనేది కనపడుతుంది. మనకు భగవంతుడు అందరికి కనిపిస్తాడు, కనిపిస్తున్నాడు కానీ.
మనం ఒక గురువుని పట్టుకొని మనం ఆ దారిలో నడుస్తుంటే ఆ భగవంతుడు చూపిస్తుంటాడు. ఆ దారిని పట్టుకొని నడుస్తుంటే అవుతుంటుంది అన్నట్టు. మనం వేరే అందరు చూస్తుండ్రు, అందరు కనపడుతుండ్రు అంటారు, ఎవరు కనప మనం తెలుసుకునే విధానం బట్టి ఉంటుంది. దైవ జ్ఞానం నడవాలి, ఆ విధంగా ఉన్నది.
అమ్మగారు చెప్పింది కొంతమందికి అర్థం కావచ్చు. అయినా చెట్టు కొమ్మ మీద కనపడుతుంది, ఎంతసేపు నీళ్ళలో పోయి పట్టుకున్నామంటే దొరుకుతుందా చెప్పండి? అది వారసుము, ఈర సుఖము, బిల్డింగ్ కడితే సుఖము, బంగారం తెచ్చుకునే సుఖము, బట్టలు బాగుండే సుఖము, కారు తెచ్చుకునే సుఖము, ఆత్మ సుఖము లోపల ఉంది. ఆ సుఖం కోసానికి ఎవరైతే ప్రయత్నం చేస్తాడో అది కొద్దిగా నీకు అనుభవం అయిందో అంత నిజమైన సుఖము అని దానికి శంకరప్ప చాలా చేయబోయింది. గాడు అంటే నేను కూడా పోయి దేవుడైనా దొరుకుతాయేమో అని చివరికి జేబులో చేతి పెట్టి ఇన్ననే ఉంది ఇన్ననే ఉంది అంటారు అందరు దేవుడు అన్నాక. అట్లా ఉంది కదా మన సుఖము. ఇప్పుడు మన జయదేవానంద కాదు, రెండు నిమిషాలు.
చూడండి పాప, మీకు దయానంద స్వామి చెప్పారు కదా, ఇప్పుడు అమ్మగారు కథ చెప్పారు కదా, భక్తులందరూ పొద్దున్న నుంచి స్వామి దయానంద స్వామి అరిసి అరిసి పెడుతున్నాడు పొద్దున, మీరు సైలెంట్ కావాలా, నిశ్శబ్దంగా ఉండాలి, నిశ్శబ్దంగా ఉండాలని. ఎందుకు నిశ్శబ్దమే ఉండమంటున్నాడు మీతో తెలుసా? శాస్త్రం ఏం చెప్పిందంటే నిశ్శబ్దం బ్రహ్మ.